Bigg Boss season eight హౌస్లో ఫిఫ్త్ లెవెల్ మొదటి టాస్క్ అయితే మొదలైపోయింది. తాళం వెతికించు, టైర్లు నడిపించు అంటూ బిగ్ బాస్ ఇచ్చిన ఈ టాస్క్లో ఎప్పుడూ లేని విధంగా ఈసారి నిఖిల్ అలాగే విష్ణుప్రియ మధ్యన పోటా పోటీగా అయితే పోటీని పెట్టడం జరిగింది బిగ్ బాస్. ఒక టీం నుండి నిఖిల్, మరొక టీం నుండి విష్ణుప్రియ అయితే వచ్చేసారు. ఇంకా స్విమ్మింగ్ పూల్లో ఉన్న తాళని వెతికి ఆ తాళని టైర్లకి విప్పి అయితే ముందుకు నడిపించవలసి ఉంటుంది. ఈ టాస్క్ చాలా పోటీగా అయితే ఆడడమే కాదు, స్విమ్మింగ్ పూల్లో దూరుతూ వాళ్ళిద్దరూ వెతికిన విధానాన్ని చూస్తే ఫిదా అవ్వాల్సిందే చెప్పుకోవచ్చు. హౌస్లో ఇప్పుడు ప్రస్తుతం వైల్డ్ కార్డ్ ఎంట్రీ కూడా ఉండబోతుంది. వాటికి సంబంధించిన ఇవేవిని కూడా రెడీ చేసుకుంటూ వచ్చేస్తున్నారు బిగ్ బాస్ యాజమాన్యం. అలానే ఇప్పుడు మరొక సీక్రెట్ రూమ్ అంటూ మిడ్ వీక్ ఎలిమినేషన్ చేసి సీక్రెట్ రూమ్లోకి పంపించడానికి సీక్రెట్ రూమ్ కూడా ప్రిపేర్ చేస్తూ వచ్చేస్తున్నారు. ఇలా మొత్తానికి అయితే బిగ్ బాస్ హౌస్లో బిగ్ బాస్ అయితే టాస్క్లు పెడుతూ అయితే ఒక్కొక్కరి మధ్యన అయితే పోటాపోటీగా అయితే పోటీలు పెట్టడం జరుగుతుంది. అయితే బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో మీ ఫేవరెట్ కంటెస్టెంట్స్ ఎవరు అనుకుంటున్నారు, ఎవరికి ఓటు వేయాలనుకుంటున్నారు, మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ షేర్ చేసుకోండి.